హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే, యువతకు స్కిల్ ఉపాధి ఫుల్, నైపుణ్యాల పెంపుపై ప్రత్యేక దృష్టి, శిక్షణ కోసం పరిశ్రమలతో ఒప్పందాలు, కళాశాలల్లో స్కిల్ హబ్లకు శ్రీకారం, జాబ్ మేళాలతో ఉద్యోగాల జాతర, యువమంత్రి నారా లోకేష్ ప్రత్యేక చొరవ. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పనే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు కల్పించేందుకు అన్ని ప్రయత్నాలు ప్రారంభించింది. మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి నారా లోకేష్ ప్రత్యేక చొరవతో పరిశ్రమలు పెట్టుబడులను ఆకర్షించేందుకు వేగంగా చర్యలు తీసుకుంటున్నారు. అందులో భాగంగా ప్రతి నెల బడా పారిశ్రామికవేత్తలతో భేటీ అవుతున్న యువమంత్రి విదేశాలలో ప్రవాసాంధ్రులను సైతం ఆహ్వానిస్తున్నారు. ఇదిలా ఉంటే పట్టభద్రులైన యువతలో నైపుణ్యాలను పెంచడం ద్వారా ఉద్యోగావకాశాలు వెంటనే లభిస్తాయనే యోచనతో రాష్ట్ర వ్యాప్తంగా స్కిల్ హబ్ను ఏర్పాటు చేసే దిశగా అడుగులు వేస్తున్నారు. స్కిల్ హబ్తో పాటు అన్ని పార్లమెంట్ నియోజకవర్గాలలో స్కిల్ కళాశాలలను ఏర్పాటు చేసేందుకు కసరత్తులు ప్రారంభమయ్యాయి. నెక్స్ట్ న్యూస్, జాబ్ మేళాలతో ఉద్యోగాల జాతర. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, యువతలో నైపుణ్యాల పెంపుదలే కాకుండా వారికి ఆసక్తి ఉన్న రంగాలలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేందుకు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున జాబ్ మేళాలు నిర్వహిస్తోంది. కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక ఇప్పటి వరకు 525 జాబ్ మేళా షెడ్యూల్ చేయగా ఇప్పటికే 399 నిర్వహించారు. ఆ మేళాలలో 1650 సంస్థలు పాల్గొని దాదాపు 20,000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించినట్లు గణాంకాలు చెప్తున్నాయి. అలాగే అసంఘటిత కార్మికులు, చేనేత వృత్తుల వారికి నైపుణ్యాలు పెంపొందించేందుకు సీఎం విశ్వకర్మ పథకం క్రింద శిక్షణనందించి సర్టిఫికేట్, ఐడి కార్డ్ అందించే కార్యక్రమాలు ప్రారంభించింది. అలాగే చేతి వృత్తి వారికి దేశవ్యాప్తంగా డిసెంబర్ నాటికి 2 లక్షల టూల్ కిట్ అందించాలనే లక్ష్యం ఉండగా ఒక ఏపీలో ఇప్పటి వరకు 3,000 కిట్లు పంపిణీ చేశారు. అలాగే 2024-25 ఆర్థిక సంవత్సరంలో 86,970 మందికి శిక్షణను అందించాలని లక్ష్యంతో ఇప్పటికే 42,497 మందికి శిక్షణను అందించారు. మొత్తంగా ఒకవైపు నైపుణ్య శిక్షణ, మరొక వైపు ఉద్యోగ కల్పనతో రాష్ట్ర ప్రభుత్వం యువశక్తిని ప్రోత్సహిస్తోంది. ఇప్పటికే ఆయా స్కిల్స్ కళాశాలలో 1688 మంది శిక్షణ పొందుతున్నారు. కేంద్ర ప్రభుత్వ ప్రాయోజిత పథకమైన పిఎం ఇంటర్న్షిప్ ద్వారా పట్టభద్రులైన 21 నుండి 24 వయస్సు గల యువత కెరియర్ డెవలప్మెంట్ కోసం 12 నెలల ప్రాక్టికల్ ఇంటర్న్షిప్కు అవకాశం కల్పిస్తోంది. ఈ పథకం కింద ఏటా 1,25,000 మందిని ఇంటర్న్షిప్లో భాగస్వాములను చేసి 5 ఏళ్లలో కోటి మంది యువతను తీర్చిదిద్దాలని రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించింది. That's it for this video, friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.